లేట్ అయిపోయింది.
అవునే.
అక్క ఎడుకో బయలుదేరినట్టున్నారు.
గుడికి పోతున్నానే.
సట్టి మొదలయ్యిందా?
ఎందుకు అట్లా అడుగుతున్నావు?
నువ్వు నీ కోడలు ఇద్దరు బండారు పెట్టుకొని బయలుదేరినారు కదా.
అవును, సట్టి మొదలైంది, అందుకే గుడికి పోతున్నా.
మాకు కూడా సట్టి గురించి చెప్పొచ్చు కదక్క.
ఇప్పుడు ఏం చెప్పను నేను, ఇప్పటికే లేట్ అయిపోయింది, అందుకే గుడికి పోతున్నా.
సరే సరే, నువ్వు పోయిరా, నేను మళ్ళీ వస్తా.
సరే, నువ్వు జల్దీ రా.
సరే.
ఓ లచ్చక్క,
ఓ లచ్చక్క, మేము కూడా వస్తున్నాం, ఆగు.
రండి.
లచ్చక్క గారు మనసులో ఇప్పుడే అనుకుంటున్నా, సట్టివారాలు మొదలైనాయి, ఇంకా లచ్చక్క రాలేదని, మీ రాక ఎప్పుడు వస్తుందా అని మాటల్లో అనుకుంటున్నా, మాటల్లోనే వచ్చారమ్మా. బాగున్నారా లచ్చక్క గారు? రండి.
బాగున్నానండి.
జై ములకలపల్లి మల్లన్నకి జై, komuravelli mallanna కి జై, ఐలేని మల్లన్నకి.
ప్రతి ఇయర్ సట్టి పెడుతున్నావు కదా అక్క, మరి ఈ ఇయర్ కూడా mallanna satti పెడుతున్నావా?
పెట్టినాం చందన, సట్టి మరుస్తామా?
mallanna satti గురించి అడిగిన కదక్క, జర చెప్పరాదే.
చెప్తా.
అక్క, సట్టి అంటే ఏంది? సట్టి గురించి ఒకసారి చెప్పు.
అక్క అందరూ అడుగుతున్నారు కదా అక్క, చెప్పవా సట్టి గురించి?
లచ్చక్క గారు, ఈ సంవత్సరం సట్టి గురించి భక్తులు చాలా మంది అడుగుతున్నారు. ఈ స్వామివారి యొక్క ఆలయంలో కూర్చున్నాం, సన్నిధిలో కూర్చున్నాం కాబట్టి మీ యొక్క నోటితోటి చెప్పండి అందరికీ వివరణగా, సట్టి వివరంగా మొత్తం చెప్పండి అమ్మ.
జై బోలో komuravelli mallannaకి జై, బోలో ముల్కలపల్లి మల్లన్నకి. అసలు ఈ సట్టి గురించి చెప్పాలంటే నాకు కూడా అసలు ఏం తెలియకపోతుండే సట్టి అంటే ఏంది అనేది. ఒక టైం వచ్చినప్పుడు 2017 చాలా అంటే చాలా కష్టాలలో ఉన్నాను, అయిపోయినా నేను ఒక 6 నెలల్లో.
చాలా అంటే ఇంకా తిండికి చెప్పాలంటే తిండికి బట్టకు కూడా కరువు అయిపోయి ఉన్న ఆ పరిస్థితులల్లో నేను చాలా అంటే చాలా కష్టపడ్డా. అయితే ఇట్లనే నాకేందంటే కొందరు ఏమన్నారంటే ఇట్లా మల్లన్న స్వామికి సట్టి పట్టమ్మా నీకు మంచిగా అవుతుంది అనేసి చెప్పారు. అంటే మరి ఆ సట్టి ఎట్లా పట్టాలి, నేను నాకు సట్టి గురించి ఏం తెలియదు, మరి సట్టి ఎట్లా పట్టాలి నాకు తెలియదు కదా అని అంటే వాళ్ళు ఏం చేసిరంటే ఆ సట్టి గురించి నాకు వివరించారు అనమాట. ఇట్లా చెయ్యాలి సట్టి అని చెప్పంగానే ఇంకా నేను ఒక్క క్షణం కూడా ఏం ఆలోచించలే. ఇంకా వాళ్ళు చెప్పడము నేను విని ఈ ఇంటికి వెళ్ళి నేను సట్టికి ఏమేమి కావాలనో ఆ సామాన్లన్నీ తీసుకొచ్చుకొని ఇంకా తెల్లారితే డిసెంబర్ 14 తారీఖు సట్టి పెట్టుకోవాలని చెప్పారు. ఆ సట్టికి విధానాలు ఎట్లుంటాయంటే పొద్దున్నే ఇంకా మనం ఇల్లంతా వారం రోజుల ముందే ఇల్లంతా శుభ్రం చేసుకొని బట్టలు అన్నీ మనం నీట్గా మొత్తం ఒక సత్యనారాయణ స్వామికి ఎంత నీట్గా చేసుకుంటామో, అయ్యప్పలకు చేస్తే ఎంత నీట్గా చేసుకుంటామో, ఈ komuravelli mallanna స్వామి పూజ సట్టి చేయాలంటే కూడా అంత నీట్గా ఉండాలన్నమాట. ఇల్లు కూడా మనం కూడా శుద్ధి చాలా అంటే చాలా శుద్ధిగా ఉండాలి. పొద్దున్న ఇంకా ఆ రోజు మనం పూజ సామాన్లు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నాక ఏంటంటే పొద్దున్నే లేచి మనము కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేసుకొని ఇంటిల్లి పాది ఒక్కరు పడితే కాదు సట్టి అంటే ఇంటిల్లి పాది పట్టుకోవాలి సట్టి. ఏదో నేను చేసిన మా అమ్మ చేసింది కదా నాకు సంబంధం లేదు, నా కొడుకు చేస్తుండు కదా నాకు సంబంధం లేదు అన్నట్టు ఉండొద్దు. సట్టి అంటే ఇంటిల్లి పాది పట్టుకోవాలన్నమాట ఆ సట్టిని. ఇంకా సాయంత్రం ఇంకా అన్ని పొద్దంతా పూజ పనులు అయిపోతాయి కదా, ఇంకా సాయంత్రము మంచిగా మల్లన్న స్వామికి మనం ఏ ఏ ప్లేస్లో అయితే పెట్టాలనుకుంటామో ఈశాన్యమా తూర్పు ప్లేసా ఎంచుకొని మంచిగా అక్కడ అడుగులు పడకుండా మన నీడలు పడొద్దు దేవుడి మీద. సట్టి పెట్టినాక దేవుడి మీద మనం ఇట్లా నిలబడితే మన నీడలు పడొద్దు, అడుగులు పడొద్దు. ఆయనకి సపరేట్గా ఒక రూము. ఇంకా లేని వాళ్ళైతే దేవుడి దగ్గరనే పెట్టుకుంటారు. ఇంకా అందరికీ పెద్ద పెద్ద ఇండ్లు ఉండాలన్నది ఏమి ఉండదు కదా, చిన్న చిన్న ఇండ్లు ఉన్నోళ్ళు ఉంటారు, ఒక్క రూమ్ ఉన్నోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడి ప్లేస్లోనే పెట్టుకుంటారు. ఇంకా మంచిగా పెట్టుకోగలుగుతాము, మనకు ఒక దేవుడిది సపరేట్ ఉంది అనుకున్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడి రూమ్లో పెట్టుకుంటారు సపరేట్గా ఆయనకే. వేసేసే అంటే అప్పుడు ఏం చేస్తారంటే మంచిగా ఏడైతే పెడతామో ఆడ మంచిగా అలికి ముగ్గేసి స్వామికి పీట వేసి ఆ పీట మీద కూడా మంచిగా పసుపుతో నలికి ముగ్గేసి మళ్ళీ తెల్ల వస్త్రం పరిచి దాని మీద బియ్యం మంచిగా బియ్యం పోసి మంచిగా మనం కథపీటకి ఎట్లా నేర్పుతాము, కథపీట మీద సజాయించేటప్పుడు అవి అట్లా నేర్పేసి అన్నీ. ఇంక ఇప్పుడు mallanna ఫోటో కానీ విగ్రహం అందరి తాన విగ్రహాలు ఉండే కొందరు తాన ఫోటోలు ఉంటాయి, కొందరు తాన విగ్రహాలు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే స్వామికి మంచిగా 5 దోషిళ్ళతోని బండారు ఇట్లా పోసి, విగ్రహం అయితే పోసి ఆ బండారులో స్వామిని కూర్చోబెడతారు. కూర్చుండబెట్టి ఆయనకు మంచిగా షెల్ల పంచ అన్నీ కట్టించి ఆ బండారులో కూర్చోబెడతారు. రుద్రాక్ష మాల వేస్తారు స్వామికి. కలశం పెట్టుకోవాలి, గౌరమ్మని చేసుకోవాలి, విన్నావా? మంచిగా స్వామికి ఎట్లా అంటే నిండు అలంకరణ చేసుకోవాలి. విభూతి మెయిన్గా విభూతి పెట్టుకోవాలి. మన ఇంట్లో లింగం ఉందనుకో, ఒక చిన్న లింగము, ఆ లింగాన్ని కూడా పెట్టుకోవాలి. గణేషుణ్ణి పెట్టుకోవాలి. సేమ్ ఇట్లా ఇప్పుడు గౌరమ్మ పక్కన గణేషుణ్ణి పెట్టుకోవాలి. పెట్టుకొని మనం రోజు గణేషునికి పూజ చేసిన తర్వాతనే మనం లింగానికి కూడా ప్రతిరోజు పాలతోని అభిషేకం, నీళ్ళు పాలు పోసి ఆ సట్టి 41 రోజు మనము నీళ్ళు పాలు పోసి మనం గుడికి వెళ్తే ఎట్లా లింగానికి అభిషేకం చేస్తామో ఇంట్లో ఉన్న లింగానికి కూడా మనం అట్లనే అభిషేకం చేయాలి. చేసి యథావిధిగా మళ్ళాడబెట్టి రోజు లింగం ఒక్కటే అభిషేకం, స్వామివారిని కదిలియొద్దు, కలశం కదిలియొద్దు, పండ్లు ఏమున్నా పండ్లు తీయడం పెట్టడం. బుధవారం రోజు ఒకటి, ఆయన పుట్టింది బుధవారము, ఆయన పూజ కోరుకుంది ఆదివారం. కాబట్టి బుధవారం రోజు ఆదివారం రోజు మాత్రం ఆయనకి పాలు పోసి పరమన్నం ఉండాలి, నిండొక్క పొద్దుతో ఉండాలి. పూజ సట్టి మెయిన్గా ఎవరైతే పట్టుకుంటున్నారో వాళ్ళైతే 41 రోజు ఒక పూటతోనే భోజనం చేసుకొని ఒక పూటనే తింటారు. సాయంత్రం పాలో పండ్లో తాగి ఉంటారు. మళ్ళీ ఆ పూజ కూడా ఎట్లా చేయాలి, సూర్యుడు ఉదయించక ముందే పూజ అయిపోగొట్టుకోవాలి. 6 గంటల వరకే పూజ కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళా సూర్యుడు ఉదయించినప్పుడు పొద్దున, అస్తమించిన తర్వాత మళ్ళీ సాయంత్రం. ఏ చెడు మన చెవులో పడొద్దు, ఏ చెడు అనేది మన మనసులోకి రావద్దు, దేని మీద మనము ఆలోచన పెట్టొద్దు ఈ మల్లన్న స్వామి సట్టి పడితే. ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఏదన్నా జరిగినా కాలమైనా మనం పోవద్దు. అయ్యప్పలకు ఎట్లా పాటిస్తారో సేమ్ మల్లన్న స్వామికి కూడా అట్లనే. ఇంకా అదే మన ఇంటోళ్ళు మన గోత్రము మన వంశం అయితే ఇంకా మనం అన్నీ తీసేసుకోవాల్సింది, అట్లుంటుంది అనమాట. ఆయనకి ఎంత అంటే ఎంత మనము పాబందిగా నిష్టగా ఆయనకు పూజ చేసి మనం కొలుస్తామో, ఎట్లా అంటే ఆయన కోరిందల్లా కొంగు బంగారం చేస్తాడు మల్లన్న స్వామి. అడిగిన వారికి అన్నీ ఇస్తాడు. నాకే అన్ని కష్టాలకేని నేను నా పిల్లలు అన్ని కష్టాలలో ఉంటే అసలు నేను ఈ కష్టాలకే నేను బయట పడతానా అనుకున్నా. కానీ ఆ ఒక్కసారి పూజ చేసి పీట పెట్టుకొని నేను సట్టి పడితేనే నేను ఏదైతే పోగొట్టుకున్నానో మళ్ళీ అన్నీ తిరిగి నాకు ముంగడ పెట్టేసిండు మల్లన్న స్వామి.
అందుకే నేను ఆయనకి ప్రతి సంవత్సరం ఏది మర్చినా నేను mallanna satti మరవ, అంత నిష్టగా చేసుకుంటా. అందరికీ కూడా ఎవరైనా బయటికి పోయేసి వస్తాం మనం. ఇప్పుడు చాలామంది మామూలుగానే బయటికి ఎక్కడికన్నా పోయేసి వస్తే కాలు కడుక్కొని ఇంట్లోకి వస్తాం, అవునా? కానీ mallanna స్వామికి పొద్దుగాల డ్యూటీలు చేసుకునేటోళ్ళు ఉంటారు, అయ్యో మరి మేము ఇంట్లో కూర్చుంటే కాదు కదా అని. సేమ్ వాళ్ళు ఎట్లా అంటే పొద్దుగాల పూజ చేసుకొని పోయి మళ్ళీ సాయంత్రం వచ్చినాక మళ్ళీ వాళ్ళు యథావిధిగా స్నానాలు చేసుకొని మళ్ళీ mallanna స్వామికి పొద్దున కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. పొద్దున అందరికీ నైవేద్యాలు పెట్టడం వీలు కాదు, ఇంట్లో అయినా సరే కొందరు డ్యూటీలకు పోయేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే పొద్దున లేచి వాళ్ళకి నైవేద్యం వండే టైం ఉండదు కాబట్టి పొద్దున పాలకాయ కొట్టుకోవాలి, పండు పెట్టుకోవాలి. సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళ పనులన్నీ అయిపోయినాక మళ్ళీ స్నానాలు చేసుకొని మళ్ళీ స్వామికి నైవేద్యం పెట్టి యథావిధిగా మళ్ళీ వాళ్ళు పాలు పండ్లు తిని ఉండాలి. సాప వేసుకొని సాప మీదనే వండుకోవాలి, బిడ్డల మీద వండుకోవద్దు ఒకటి. ఇంకొకటి ఏంటంటే mallanna స్వామికి 2 గ్లాసులలో పాలు పెట్టాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒక గ్లాసులోనే పెడతారు, కొందరు కుడుకలు కూడా పెడతారు పాలు. చక్కని కుడుక తీసుకొని mallanna స్వామికి రోజు ఆ కుడుకల పాలు పోసి ఇంత బెల్లం ముక్క వేయాలి, చక్కెర వేయొద్దు, బెల్లం ముక్క వేయాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే 2 గ్లాసుల పాలు పెడతాం కదా, ఒక గ్లాస్ పాలు ఏం చేయాలంటే ఒక మంచి కంచుడు తీసుకొని దాన్ని మంచిగా కడిగి ఆదివారం బుధవారం mallannaకి ఎక్కించిన పాలల్లో ఒక గ్లాస్ తీసుకుపోయి కుక్క ఉంటుంది కదా ఇంటి ముంగట, ఏ కుక్క అయినా సరే మనం పూజ చేసినాక నీకు బయటికి పోగానే ఏ కుక్క అయితే నీకు కనిపిస్తుందో ఆ కుక్కకు ఆ పాలు పోసేయాలి. పోసేసి అది తాగుతుంది కదా అని చెప్పి మనం రావద్దు, అది తాగే వరకు మనం ఆడ నిలబడాలి. అది తాగినాక అప్పుడు mallanna స్వామికి మనము అప్పచెప్పినట్టు. మళ్ళీ ఇంట్లోకి వచ్చి కూడా మనం ఏం చేయాలా, ఆ పాలు ఉంటాయి కదా ఇంకో 2వ గ్లాసులో, ఆ పాలన్నీ ఇంట్లో వాళ్ళందరూ తీర్థంగా తీసుకోవాలన్నమాట mallanna ప్రసాదం. అట్లా రోజు mallannaకి పాలు వారం నాడు, బుధవారం నాడు, ఆదివారం నాడు మాత్రం ఖచ్చితంగా పాలు పోసి పరమన్నము ఆ mallanna స్వామికి ఎక్కియాలి. మళ్ళీ ఈ mallanna స్వామికి చేసేటప్పుడు రేగిపళ్ళు ఎవరైతే సట్టి పడతారో రేగిపళ్ళు తినొద్దు, తినరు. ఆ mallanna స్వామికి చాలా ఇష్టం. ఎందుకంటే గంగిరేణి చెట్టు ఉంటుంది, కొమరవెల్లిలా ఉంటుంది కదా, ఆ గంగిరేణి చెట్టుకు పండ్లు అవుతాయి. మనం స్వామికి ఎక్కించినవి మనం ఎంగిల్ చేయొద్దు కదా, అందుకోసమే ఆ సట్టి పట్టిన వాళ్ళు ఖచ్చితంగా మాత్రం రేగి పళ్ళు తినరు. అట్లా. మళ్ళీ ఇంకొకటి ఏంది, మన ఇంట్లో నుంచి కూడా ఏది మనం బయట ఇయ్యొద్దు,
41 రోజులు ఇవ్వద్దా సట్టి అయిపోయేంత వరకు?
ఇవ్వద్దు. మనము ఒక దీక్షల మండలం పాటిస్తున్నాం కదా, ఆ మండలం అని అంటే మనం ఇంట్లో ఒక దేవుణ్ణి పెట్టుకున్నాం, దేవుణ్ణి పెట్టుకున్నప్పుడు మనం ఇంట్లో నుంచి ఏది కూడా బయట ఇవ్వద్దు.
ఇవ్వకూడదు.
అట్లా.
ఇవ్వద్దు ఏది ఉన్నా సరే. ఇక మన చుట్టాల ఇళ్ళల్లో పోవాలన్నా ఏడికి పోవాలన్నా కానీ పోవచ్చు రావచ్చు శుభకార్యాలకి, కానీ ఎక్కడ మనం పచ్చి మంచినీళ్ళు కూడా తాగొద్దు. ఈ సట్టి చాలా నిష్టగా కావాలనుకుంటే మీరు ఒక ఇంట్లోకైనా ఒక బాటల్లో నీళ్ళు పోసుకొని పోవాలి, మళ్ళీ ఇంటికి వచ్చినాకనన్నా తాగాలి.
నిష్టగా చేసుకోవాలి.
ఏదో మా దగ్గరోళ్ళు మా ఇంటోళ్ళు ఏడ కూడా ఇప్పుడు మీరు పాబంది గుర్రు, మీరు నిష్ట గుర్రు, వాళ్ళ అదే నిష్ట అందరి ఇళ్ళల్లో మనం ఉండమని చెప్పలేం కదా. కొందరికి వీలవుతుంది, కొందరికి వీలు కాదు. అట్లా అనేసి మనం ఏంటంటే ఆ పచ్చి మంచినీళ్ళు కూడా మనం ఎక్కడ తాగొద్దు. ఎవరింట్లో ఛాయలు కానీ భోజనం కానీ ఎవరింట్లో చెయ్యొద్దు. విన్నావా? మళ్ళీ ఇంటికి తాళం వేయొద్దు మెయిన్గా. చాలామంది ఏం చేస్తారు, దేవుణ్ణి పెట్టి ఇంట్లో ఎవరన్నా ఒకరు ఉంటారు కదా, దీక్ష పట్టుకున్నప్పుడు ఎవరన్నా ఒకరు ఉంటారు.
దీక్ష అయిపోయేంత వరకు
ఇల్లు అన్నప్పుడు మనం ఇంటికి తాళం వేసి మట్టుకు దేవుణ్ణి పెట్టి ఇంటికి తాళం వేయొద్దు ఒకటి. మళ్ళీ ఎవరింట్లో కూడా ఆ సట్టి ఉన్నన్ని రోజులు ఎవరింట్లో మనము నిద్ర చేయొద్దు. విన్నావా? మల్లన్న స్వామికి మనం ఎంత నిష్టగా ఇట్లా ఆయనని ఎత్తుకుంటామో, ఒక్కసారి నమ్మి మనం ఆయనని ఇట్లా ఎత్తుకుంటే మనల్ని ఎక్కడనో పెడతాడు ఆయన. అది మనం చేసే పూజా విధానంలో ఉంటుంది. ఏదో మొక్కినామా చేసినామా అయిపోయిందా అది కాదు. మళ్ళా ఆ పూజా విధానంలో మనం పూజలు ఉన్నప్పుడు కూడా అబద్ధాలు ఆడుడు, ఒకరిని ముంచాలన్న ఆలోచన కానీ, ఒకరిని మోసం చేయాలన్న ఆలోచన కానీ, దైవభక్తితోనే ఉండాలి. ఆ 41 రోజు దీక్షలు ఉన్నప్పుడు దైవభక్తితోనే ఉండాలి. ఏది కూడా మనం ఒకరిని ముంచే విషయం కానీ, ఆగం చేసే మాటలు కానీ, ఒకరికి అబద్ధం చెప్పడం కానీ ఏవి కూడా మనము మాట్లాడొద్దు అనమాట. అది komuravelli mallanna స్వామి సట్టి అంత నిష్టగా ఉంటుంది. మళ్ళీ అప్పుడు ఆ 41 రోజు తర్వాత ఎప్పుడైతే సంక్రాంతి ఫస్ట్ వారం వస్తుందో, శనివారం పండుగ అయిపోయినాక ఏ శనివారం వస్తుందో ఆ శనివారమే ఆయన దగ్గరికి అందరు బయలుదేరుతారు అనమాట. ఆయనకి బంగారం కంటే ఎక్కువ విలువైనది బండారు. నువ్వు ఏది పెట్టినా తక్కువనే, ఇది లేకపోతే. ఇది పెడితే నువ్వు ఆయనకు అన్నీ పెట్టినట్టే. అందుకే ఆయనకి ఎవరైనా కానీ బంగారం, ఇప్పుడు సమ్మక్క సారక్కకి బంగారం, బెల్లం బంగారం ఎట్లా ఒప్పుకుంటారో, చాలామంది కూడా పిల్లలు కానోళ్ళకు గంగిరేని చెట్టు కాడ ముడుపు కట్టి ఆయనకు మొక్కుకుంటే పిల్లలు అవుతారు. విన్నావా? మళ్ళీ బండారు ఎక్కిస్తామంటారు, నా కొడుకు పుడితే బండారు ఎక్కిస్తా అంటారు, పిల్లలు ఎత్తు. ఇప్పుడు సేమ్ సమ్మక్కకి ఎట్లా అంటాం మనం, అమ్మ నా నిలువెత్తు బంగారం ఇస్తా అనేసి ఎట్లా మొక్కుతామో సేమ్ మల్లన్న స్వామికి కూడా అట్లనే మొక్కుతారనమాట. నా కొడుకు పుడితే నా కొడుకు ఎత్తు బండారు ఇస్తా స్వామి, 21 కిలో ఇస్తా, 11 సేర్లు ఇస్తా, ఇట్లా మొక్కుతుంటారు అనమాట. అంతే మొక్కాలనా అని కూడా కొందరు అనుకుంటారు. అంత అవసరమే లేదు. ఓపాన శక్తి
మనకి ఎంత ఉంటే అంత.
సేరుంబావు బండారు విన్నావా? నీకెంత నీ తోచిన బండారు, నీ అరిచేతికి ఎంత బండారు వస్తే కూడా నువ్వు అంత బండారు కూడా సమర్పించవచ్చు స్వామికి. కాకపోతే ఏంటంటే మెయిన్గా బండారు ఇది ముఖ్యం mallanna స్వామికి. కానీ ఆడ మంచిగా కూడా జాతర కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇన్నవా komuravelli mallanna స్వామి సిద్దిపేట జిల్లా చాలా మంచిగా ఘనంగా జాతర కూడా జరుగుతుంది. మీరు ఎవరన్నా పోనోళ్ళు ఉంటే కూడా ఆ జాతరకు పోయిరండ్రి. మంచిగా అగ్గిగుండాలు వేస్తారు, పటాలు వేస్తారు, స్వామికి మంచిగా బోనాలు తీస్తారు, అన్నీ అవుతాయి. ఏనా స్వామికి కోరుకున్న వాళ్ళ కొంగు బంగారం చేస్తారు, అడిగిన వాళ్ళకి అన్నీ ఇస్తాడు ఆ mallanna స్వామి.
అక్క నువ్వు కూడా మన్మన్ కోసం mallanna స్వామి నమ్ముకున్నావంట, నిజమేనక్క?
అవును చందన, మొక్కుకున్నా. ఫస్ట్ మా కొడుకు గురించి, పిల్లల గురించి మొక్కుకున్నా. వాళ్ళు కూడా మంచిగా సెట్ అయిపోయారు, పెద్ద అయినా పెళ్ళి అయిపోయింది. ఇక ఇంకేముంది, ఆ komuravelli mallanna మా ఇంటి mallannaగా రావాలనుకున్నా. ఆ భగవంతుడు నా మన్మన్ని ప్రసాదించిండు. ఇప్పటికైతే అంతా హ్యాపీగా ఉన్నాం.
అవునక్క, ఇప్పుడు సట్టిలు చెప్పినారు కదా, ఇప్పుడు చెరుంబాబు బండారు ఎక్కియని దేవుడు, కానీ అది ఎవరైనా ఎక్కియచ్చా?
ఎవరైనా ఎక్కియచ్చు, మొక్కుకుంటేనే స్వామికి బండారు ఎక్కియాలని ఏం లేదు. ఇప్పుడు నువ్వు ఒక కొబ్బరికాయ తీసుకుపోతావు, దేవుడు అడగలేడు కదా నిన్ను కొబ్బరికాయ తీసుకురమ్మని, అది నీ బుద్ధితో తీసుకుపోతున్నావు కదా. ఆ mallannaకి ఏంటంటే ఏ దేవుడి దగ్గరికి ఏది తీసుకుపోవాలనేది ఉంటుంది కదా ఒకటి ప్రత్యేకత.
అవును.
సమ్మక్క కన్నంగానే మనకు బెల్లం గుర్తుకొస్తుంది, బంగారం ఎక్కియాలి సమ్మక్కకి అన్నట్టు. చాలా మంది ఏం చేస్తారు, కిలోలో ఉన్నోళ్ళు కిలోల కొద్ది తీసుకుపోతారు, లేనోళ్ళు ఏం చేస్తారు, ఇంత బెల్లం ముక్క అయినా కానీ తీసుకుపోయి ఆ సమ్మక్క కోటి సారలమ్మ కోటి పెడతారు. సేమ్ ఇది కూడా అంతే. ఈ mallanna అంటేనే పేరెత్తితేనే బండారు అంటారు, బండారు mallanna అంటారు, ఆయనకు బొట్టే బండారు. అట్లా బండారు అంటే చాలా ఇష్టం కాబట్టి నువ్వు మొక్కుకుంటేనే సేరుంబావో 2 సేర్లంబావో 11 సేర్లు అని కాదు, నువ్వు కొబ్బరికాయ బదులు ఇంత బండారు తీసుకుపోయి ఆయన పాదాల కాడ పోసినా అది మంచిది. నువ్వు అనుకున్నది కూడా నువ్వు మొక్కాలని ఏం లేదు, ఇక నీ మనసులో అనుకున్నా ఆ mallanna స్వామి తీరుస్తాడు అనమాట.
ఇప్పుడు మా ఇంట్లో పెద్దవాళ్ళు మొక్కితేనే మనం మొక్కాలి, అట్లా మనం తీసుకెళ్ళాలి అట్లాంటి ఆచారం కాకుండా మనకు మంచిగా అనిపిస్తే ఇంట్లో mallanna మనం అంటే ఇప్పుడు సపరేట్గా ఫోటో పెట్టి కొలుచుకోకపోయినా మొక్కుకున్న దాన్ని బట్టి మనం బండారెక్కియచ్చు.
ఎక్కియచ్చు. ఇప్పుడు మాకు కూడా mallanna మా ఇంటి దేవుడు కాదు కదమ్మా, మా ఇంటి దేవుడు కాదు. నేను చెప్తున్నా కదా, నేను కొన్ని కష్టాలలో ఉన్నప్పుడు ఒకానొక టైంలో ఒక 8 years కింద నేను ఆ బాధలు ఉన్నప్పుడు నాకు mallanna స్వామి నాకు కూడా తెలియదు, ఈ సట్టి ఇవన్నీ తెలియదు, మా ఇంటి దేవుడు కూడా కాదనమాట. ఇప్పుడు నేను మీకెట్లా చెప్తున్నానో నాకు వాళ్ళు, మీరు అడిగితే నేను చెప్తున్నా, వాళ్ళు నాకు అడగకముందే చెప్పారు అనమాట. ఇట్లా చేయాలా mallanna స్వామికి, ఇట్లా చేస్తే నీ కష్టాలు దూరం అవుతాయి, స్వామి కోరిందల్లా కొంగు బంగారం చేస్తాడు, నువ్వు ఒక్కసారి ఆ సట్టి చేసి చూడు అని చెప్పి నాకు చెప్పారనమాట. అయితే నేను అట్లా చేసిన. అదే మీకు కూడా ఇప్పుడు మీ పెద్దోళ్ళు చేస్తేనే మీరు mallanna స్వామికి అన్ని చెయ్యాలి అన్నట్టు ఏముండదు. నువ్వు నీకేదన్నా అనుకునేది తీరని కోరిక ఏదన్నా ఉన్నా, నీ ఇంట్లో పిల్లల గురించి, వాళ్ళ కెరియర్ గురించి, సంతానం లేనోళ్ళు సంతానం గురించి, కళ్యాణం కానోళ్ళు కూడా ఆయనకి బాసింగం కట్టి గంగిరేని చెట్టు కాడ ముడుపు కట్టితే కూడా కూర మీసాల మల్లన్నకి కూర మీసాలు బాసింగము ఇష్టం అనమాట. ఎవరికి ఎట్ట దోస్త, పిల్లలు కానోళ్ళు తొట్టెల లేగదూడ ఇట్లా ఆ వెండి అమ్ముతారు అక్కడ కొమరెల్లిలో. అవన్నీ కూడా ఎవరు మొక్కుకున్న తీరి బండారుతో పాటు కూర మీసాలు పెడతారు, కొందరు బొట్టు పెట్టొస్తారు, కొందరు తొట్టెలు వేసి వస్తారు. వాళ్ళ కోరిక నెరవేరితే.
ఇప్పుడు బండారు ఎక్కించినాం కదా,
ఏది ఎక్కించినా ఇప్పుడు నువ్వు ఏది మొక్కుకున్నా కూరమీసమన్నా ఆ కూరమీసం పెట్టేటప్పుడు ఈ బండారులోనే పెట్టి ఎక్కియాలి.
మన నైవేద్యం ఏమెక్కుతుంది అక్క అంటే మాకు తెలియదు కదా.
పాలు పోసి పరమన్నం ఎక్కియాలి. మళ్ళీ ఆయనకి సల్లకుండా
అది ఆయనకి ఇష్టమైనట్టు ఒక నైవేద్యం ఉంటది కదా,
పాలు పోసి పరమన్నమే ఆయనకు నైవేద్యం. విన్నావా? ఆయన ఒక పొద్దుల దేవుడు. మళ్ళీ బోనాలు కూడా ఏంది, మనం ఇక్కడ అన్ని దేవుళ్ళకు బోనాలు ఎత్తుకపోతాం, మల్లన్న స్వామికి అట్లా బోనాలు ఎత్తుకపోరు అనమాట.
ఉమ్.
చాలామంది అంటే కొందరు డిస్టిక్లో ఎత్తుకపోయి అక్కడ పెడతారు. కొందరు ఏం చేస్తారంటే వండిన దగ్గరనే మంచిగా మనం ఎక్కడైతే ఆ ప్లేస్లో ఉంటామో ఆ ప్లేస్ని మంచిగా పూదించుకొని సాఫ్ చేసుకొని ముగ్గేసి ఆ బోనం పూదిచ్చేసి అక్కడనే దీపం పెట్టి అక్కడ మల్లన్నను తలుచుకొని ఆడనే కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ అదే నైవేద్యం అక్కడ పెట్టి ఎక్కిచ్చేసి దండం పెట్టుకుంటారు అనమాట.
ఉమ్.
ఆయనకి ఏం చేస్తారు, పైన కింద కుండలో పరమన్నం పెడతారు, పైన సల్ల చేసి పెడతారు. అంటే పెరుగులో నీళ్ళు పోసి అట్లా పెట్టేస్తారు అనమాట. అది ఆయన బోనం, మల్లన్న బోనం. మళ్ళీ ఆయనకి అమ్మ
మల్లన్నకి ఓడిబియ్యం ఎక్కుతాయి అక్క? ఓడిబియ్యం పోస్తారు కదా, అందరి దేవుళ్ళకి పోసినట్టే అదేనా లేకపోతే ప్రత్యేకంగా ఏదన్నా ఇట్లా అని పోస్తారా?
ఏమన్నా స్పెషల్గా?
ఏం లేదు, ఏం లేదు, ప్రత్యేకంగా ఏం లేదమ్మా. ఏ దేవునికి వచ్చినా ఆయనకి ఇద్దరు భార్యలు, మెడలమ్మ గొల్లకేతమ్మ.
ఓ.
వాళ్ళకు కూడా ఇద్దరికి తీసుకుపోవాలి బట్టలు.
ఆహా.
ఒక్క భార్య కాదు కదా, ఇటుంది ఇటుంది ఇద్దరు భార్యలు కాబట్టి ఆయనకు ఓపాన శక్తి. కొందరు ఏం చేస్తారంటే షెల్ల తీసుకుపోతారు, వాళ్ళిద్దరికి 2 జాకెట్ ముక్కలు, గాజులు, కుంకుమ, పసుపు తీసుకుపోతారు ఓడి బియ్యంలో పెట్టుకొని. ఏమో 5 సేర్ల బియ్యము, 5 కుడుకలు, పండ్లు అన్నల్లో పెట్టుకొని తీసుకుపోతారు. ఇంకా కొంచెం కలిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరు అమ్మవార్లకు 2 చీరలు, 2 రైక బట్టలు, ఆయనకు పంచ సెల్ల అన్నీ తీసుకుపోతారు. శక్తిని బట్టే మనం ఏదైనా సరే. ఇప్పుడు మనం సేమ్ మనం ఎట్లా మన ఇళ్ళలో కూడా మనం బట్టలు పెట్టాలంటే ఉన్నమ్మ ఉన్న తీరుగా పెడుతుంది, లేనమ్మ ఒక టవాల్ కప్పుతుంది, 2 జాకెట్ ముక్కలు పెడుతుంది. భగవంతుడు కూడా మనల్ని నువ్వు ఇవే పెట్టాలని మనం అడగాలి. మన శక్తిని బట్టే భగవంతునికి పూజ చేసుకోవాలి. ఎవరో ఏదో చేసిర్రు అట్లనే నువ్వు చెయ్యాలన్న రూల్ ఏం లేదు. విన్నావా? నీకు పువ్వు ఉంటే పువ్వే పెట్టు, దండేయాలని ఏం లేదు, పత్రం ఉంటే పత్రే పెట్టు. మన శక్తిని బట్టే మనం పూజ చేసుకోవాలి. ఆ పూజ కూడా భగవంతునికి ఇంకా మంచిగా ఎక్కుతుంది. నిన్న లేని కొందరు లేని ఆడంబరాలకు పోయి అవి ఇవి ఎవరినో చూసి అట్లా కూడా మనం చేసుకోని అవసరమే లేదు. వాళ్ళు అది పెట్టిర్రు, నేను ఇది పెట్టలే, వాళ్ళు ఇంత తీసుకుపోయారు, నేను ఇంత తీసుకుపోతుంది, అట్లేం లేదమ్మా. నీ శక్తి తగ్గట్టే నువ్వు బండారెక్కియొచ్చు, నీ శక్తి తగ్గట్టే ఆయనకు వస్త్రాలు సమర్పించవచ్చు. ఒక షెల్ల కప్పి వాళ్ళిద్దరికి 2 రైక బట్టలు పెట్టి అట్లా కూడా మనం చేసుకోవచ్చు. విన్నావా? మల్లన్నకి ఎంత మనం ఆయనని కోరుకుంటే, కూసున్న తాన కూడా మనం ఎంత ఆయనను తలుచుకుంటే మనకు అంత పుణ్యం.
mallanna స్వామిది.
mallanna స్వామి గురించి మాకు తెలియని విషయాలు ఎన్నో చెప్పినావు అక్క. సట్టి గురించి మీరు చెప్తేనే తెలుసుకున్నాం, అసలు మాకు సట్టి గురించే తెలియదు.
ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు చెయ్యండి మరి ఇక పూజలు ఆ mallanna స్వామికి.
అందుకే నా లచ్చక్క కొమరెల్లి కాడ పాట తీసిరు.
అవునమ్మా.
పాట బాగుందక్క. అగజూడు అగజూడు komuravelli mallanna, ఇగజూడు ఇగజూడు మా ఇంటి mallanna సాంగ్ చాలా బాగుందక్క,
విన్న మీకే అంత సంతోషంగా ఉంటే చేసిన మాకు చాలా సంతోషంగా ఉంది చందన.
అయినా నేను పోయిన సంవత్సరం నుంచి ఆ పాట రాసి పెట్టిన తప్ప అది చేయాలంటే ఇక ఆయన ఆజ్ఞ లేనిది మనం ఏం చేయలేం. కానీ ఈసారి ఆయన ఆజ్ఞ ఇచ్చిండు, అనుకోకుండా ఆ పాట చేసిన నేను.
చాలా బాగుందక్క,
కానీ నచ్చింది అయితే అంతా mallanna స్వామి దయ.
చాలా. అంటే మీరు చెప్పిన సట్టిలో అప్పుడు ఆ సాంగ్లో మొత్తం ఆయన గురించి మొత్తం ఉంది,
గంగిరేణి చెట్టు గురించి మొత్తం పాటలో మొత్తం ఆయన పదాలు మొత్తం ఆయనకి ఏమేమి ఉన్నాయో పట్టం గురించి కానీ, అంటే ఒగ్గోళ్ళు లేనిది ఆయనకు పూజ లేదు కదా, అందుకే ఒగ్గు జగ్గులు అంటే ఒగ్గోళ్ళు లేనిది వాళ్ళు లేనిది మనకి పండుగలు ఏడైతే mallanna పండుగలు కానీ ఎల్లమ్మ పండుగలు కానీ ఏ పండుగకైనా కానీ ఒగ్గోళ్ళు ఖచ్చితంగా మెయిన్ ముఖ్యమైన పాత్ర వాళ్ళది.
అన్నీ ఉన్నాయి.
వాళ్ళు లేనిది మనం ఏ పండుగలు చేయలేం. ఆ డోలు ఆ mallanna నిద్ర లేపేదే మేలుగొల్పేదే ఒగ్గోళ్ళు. ఒగ్గు జగ్గులతోనే mallannaని మేలుగొల్పుతారు. విన్నావా? ఆ డోలు సప్పుళ్ళతోని mallannaకు కూడా బండారు తీసుకుపోవాలంటే ఆ డోలు సప్పుడు ఉండాలి, ఖచ్చితంగా ఒగ్గోళ్ళు ఉండాలి. బోనాలు తీయాలన్నా కానీ ఒగ్గోలు కావాలి. ప్రతి దానికి ఆ కొమరవెల్లిలా ఒగ్గోలు లేకపోతే mallanna ఆ కొమరవెల్లిలా ఎంత ముఖ్యమో ఆ జాతరకి మెయిన్గా ఒగ్గోళ్ళు అంతే ముఖ్యం. వాళ్ళ తర్వాతనే ఇక అందరం శివసత్తులు కానీ జోగినీళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా వాళ్ళ బోనాలు వాళ్ళ ఆటలు అసలు అది ఇట్లా ఎంత చూసినా కానీ తనివి తీరదనమాట. అంత మంచి జాతర.
లచ్చక్క గారు, ఈ సంవత్సరం మీరు రాసిన ఆ యొక్క అమృతమైన పాట, మధురమైన పాటను ఒక్కసారి వినిపించండి ఇక్కడ ఈ ఆలయంలో.
మంచిది పంతులు గారు. అగ్గజూడు అగ్గజూడు komuravelli mallanna, ఇగ్గజూడు ఇగ్గజూడు మా ఇంటి mallanna, సట్టేడు వారాలు నీకే mallanna, నిట్టేడు పూజల్ల మా ఇంటి mallanna. అగ్గజూడు అగ్గజూడు komuravelli mallanna, ఇగ్గజూడు ఇగ్గజూడు మా ఇంటి mallanna, సట్టేడు వారాలు నీకే mallanna, నిట్టేడు పూజల్ల మా ఇంటి mallanna. అగ్గజూడు అగ్గజూడు ఇగ్గజూడు ఇగ్గజూడు అగ్గజూడు అగ్గజూడు komuravelli mallanna, ఇగ్గజూడు ఇగ్గజూడు మా ఇంటి mallanna.
komuravelli mallanna, మా ఇంటి mallanna.
జై ములకలపల్లి mallannaకి.
జై జై బోలో ముల్కపల్లి mallanna స్వామికి జై, బోలో ముల్కపల్లి mallanna స్వామికి
అందరికీ నమస్కారం. Welcome to Lacchi Malacchi. Satti start అయిన సందర్భంగా ఇక్కడ ముల్కలపల్లి మల్లన్న స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ ఎక్కడుందో తెలుసా మీకు? యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ముల్కలపల్లి గ్రామం. ఈ టెంపుల్ కి 500 సంవత్సరాల గల చరిత్ర ఉంది. స్వయంభుగా వెలిసిన మల్లన్న స్వామి, మీకు తెలుసు కదా, మల్లన్న స్వామి కోరుకుంటే కొంగు బంగారం చేస్తాడు. వీలవుతే మీరు కూడా వచ్చి కంపల్సరీ ఈ మల్లన్న స్వామిని దర్శించుకోండి. జై బోలో ముల్కలపల్లి మల్లన్న స్వామికి.
జై.